అంటే మీ పెన్షన్ నుంచి ఒకవేళ మీకు 2000 రూపాయల పెన్షన్ వస్తే 200 రూపాయలు తీసి పాస్టర్కి ఇస్తారు. మా చర్చికి వస్తే పాస్టర్ గారు నిన్ను చాలా జాగ్రత్తగా బాగా చూసుకుంటాడని చెప్పింది. గొర్రె ఎవరిని నమ్ముతుంది? కసాయవాన్నే. అలాగే ఈ క్రైస్తవ విశ్వాసులు ఎవరు నమ్ముతారు? ఈ కమ్మలు లేవు, బూడిపోయినట్టున్నాయి, నువ్వు క్రైస్తవురాలివా అని అన్న అంతే. మరి గోవులు కాసే వాళ్ళు ఎవరైనా కానీ గోవుని చంపుకుని తింటారా? తింటారా? గోవుని ఎలా చూస్తాం మనం? తల్లి లక్ష్మి, సకల దేవతలు కొలువై ఉన్నది దేంట్లో? చిన్న గొర్రె ఒక మనిషికి దొరికిందన్నమాట. చిన్న గొర్రె. ఆ గొర్రె దొరికిన తర్వాత చిన్న గొర్రె పిల్ల కాబట్టి దానికి సరిగ్గా ఎలా మేత తినాలో తెలియదు. బయటకు వెళ్తే ఏదైనా మిగతా వేరే పశువు వచ్చి దాన్ని తినేస్తాదో తెలియదు కదా. కాబట్టి అది భయపడుతూ ఒక దగ్గర అట్లాగే ఒక చెట్టు కింద ఉంది. ఒక అతను ఏం చేశాడంటే గొర్రె పిల్లని తీసుకెళ్ళి తీసుకొని దాని దగ్గర తీసుకొని ఇట్లా సాకి దాన్ని ముద్దు పెట్టుకునేసరికి అదేమనుకుందంటే, అబ్బా ఒక మనిషి నన్ను ముద్దు పెట్టుకున్నాడు, నన్ను సాకాడు అని అనుకుందన్నమాట. తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మళ్ళీ ఏం చేశాడంటే కొంచెం మేతేశాడు. మేతేసిన తర్వాత అది మేత తిన్నది.
దాన్ని ఇంటికి తెచ్చి పెంచుకున్నాడు.
చాలా ఆనందంగా ఉంది. ఒకరోజు అది అలాగే కొంచెం పెద్దగా అయింది. అదేమనుకుంటుంది, నన్ను బాగానే చూసుకుంటున్నాడు అని చెప్పి అతను ఏం చేశాడంటే గొర్రెకుండే బొచ్చు ఉంటుంది కదా, ఏం చేశాడు, దాన్ని తీసుకొచ్చి శుభ్రం చేయడం. అంటే శుభ్రం అంటే దాని గొర్రెకు వచ్చే బొచ్చుతో ఏం చేస్తాడైనా రగ్గులు కానీ లేదంటే ఇతరులకు అమ్ముకోవడానికి. తర్వాత ఇంకొన్ని రోజులకి వ్యాపారి అన్నాడు, నీ యొక్క గొర్రెకి మంచిగా వస్తుంది ఆ బొచ్చు అనేది, ఏది మేపు, దానికి కావాలంటే ఇంజెక్షన్స్ ఇవ్వు, మళ్ళీ దానికి బొచ్చు పెరగడం, మళ్ళీ దాన్ని గొరగడం. అది చివరికి ఎలా అయిపోయిందంటే అది బతకాల్సింది ఒక 3 నెలలు బతకాల్సింది, ఒక నెల రోజులకే ముసలిలాగా అయిపోయిందన్నమాట. ఇంజెక్షన్స్ వేయడం వల్ల, దానికి బొచ్చు కత్తిరించడం వల్ల చివరికి ఏమైపోయిందంటే ఒకరోజు దానికి బొచ్చు రాకుండా అసలు దానికి నిస్సహాయ స్థితిలో ఉంటే ఆ వ్యాపారి అన్నాడు, ఇంకా దాంతో నీ పని అయిపోయింది, దాన్ని ఏం చేసుకుంటావో చేసుకో అన్నప్పుడు వాడు ఏం చేశాడంటే ఒకరోజు అడవిలో వదులుతాడు దాన్ని? వదలడు. ఏం చేశాడంటే దాన్ని తీసుకొచ్చి కట్ చేసేసుకొని దాన్ని చంపేసుకొని వీడే చంపేసుకొని తినేశాడు. ఇంకా ఎందుకు? అదేమనుకుంది గొర్రె, ఏమనుకుంది, నన్ను మొదటిసారి తీసుకొచ్చి నన్ను మేపి నాకు జాగ్రత్త వహించాడని అనుకుంది. సరే, ఇదొక కథ, ఇది నిజంగానే జరిగింది, జరుగుతుంది కూడా చాలా చోట్ల. ఇంకో కథ ఏంటంటే ఒక ముసలావిడకి ఒకరోజు ఏమైందంటే భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత సరిగ్గా కూతురు చూడట్లేదు, కొడుకు చూడట్లేదు, కోడలు చూడట్లేదు అని ఏం చేసిందంటే ఇంట్లో కూర్చుంది. ఇంకొక ఆమె ఏమందంటే, అమ్మ ఒకసారి మా చర్చికి రా, మా చర్చికి వస్తే పాస్టర్ గారు నిన్ను చాలా జాగ్రత్తగా బాగా చూసుకుంటాడని చెప్పింది. ఆవిడ ఏం చేసింది, ముసలావిడ కాబట్టి ఆవిడకి ఏడవడానికి ఒక రూమ్ కావాలి. ఏం కావాలి? ఏడవడానికి రూమ్ కావాలి కదా. చర్చికి వెళ్ళిన తర్వాత పాస్టర్ ఏమన్నా అంటే, నీకెన్ని బాధలున్నా నీకెంత ఉన్నా ఇక్కడ ఎంతైనా ఏడవచ్చు అని చెప్పాడు. అర్థమైందమ్మా? అయితే ఆమె ఏం చేసింది, చాలా ఏడ్చింది. ఏడ్చేసరికి ఆమె కొంచెం ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరో ఇంట్లోకి వెళ్ళి వెళ్తే ఏంటమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి ఏడుస్తున్నావు అంటారు. అదే చర్చికి వెళ్ళి నువ్వు ఎంతైనా కానీ ఏం చేయొచ్చు, ఆ! ఏడవచ్చు. ఆమెకు మంచిగా అనిపించింది. మంచిగా అనిపించిన తర్వాత ఒకరోజు వచ్చింది. నెక్స్ట్ రోజు ఏంటంటే ఈ పాస్టర్ అమ్మ దగ్గరికెళ్ళాడు. ఎళ్లి ఏం చేశాడంటే, "అమ్మ నువ్వు వారంలో ఒక 2 రోజులు రా నా దగ్గర రా. వస్తే నీకు కొంచెం అప్పుడప్పుడు అన్నం కూడా పెడతాను. నీకెంత వేదనున్నా, నీకెంత దుఃఖమున్నా మన చర్చిలో నువ్వు ఏడవచ్చు. ఏడవచ్చు. నువ్వు మనశ్శాంతిగా ఉండొచ్చు" అనంటే ఆమె ఏం చేసిందంటే ఒక నెల రోజులు అలాగే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏం చేశాడంటే ఈ పాస్టర్ ఏం చేశాడంటే, "అమ్మ ఎన్ని రోజులని ఏడుస్తావు? నీ నీ మొర దేవుడు ఆలకించాడు. నాకేం చెప్పాడంటే, దేవుడు నాతో ఏం చెప్పాడంటే, నీకు బఠానీలు ఉంటాయి కదా! బఠానీలు. ఆ ఒకటి గంపలో బఠానీలు ఇస్తాను. దాంట్లో పొట్లం కట్టి మన చర్చి ముందర కూర్చో. ఏం చేయాలి నువ్వు? చర్చి ముందర కూర్చో. కూర్చున్న తర్వాత నాకు దేవుడు ఏం చెప్పాడంటే, నీకు వచ్చే దాంట్లో ఒక పర్సెంటేజ్, నీకు వచ్చే దాంట్లో పర్సెంటేజ్ నీకు నాకు లాభంలో నాకేం కావాలి? వాటా కావాలి. వాటా కావాలి. నాకు దేవుడు చెప్పాడు, నువ్వు వింటావా వినవా అని అంటే ఏమనుకుందంటే, సరే పెట్టుబడి అయితే పాస్టర్ గారు పెడుతున్నారు కదా, ఆయన ఎంతో లాభం కావాలంటున్నాడు కాబట్టి ఇచ్చేద్దామని ఆవిడ ఏం చేసిందంటే కొంచెం చర్చికి దూరంలో రోజు అమ్ముకోవడం స్టార్ట్ చేసింది. ఒక్కొక్క రోజుకు ఒక రోజు అమ్ముడు పోతే ఒక రోజు అమ్ముడు పోవు. ఇది నిజంగా జరిగింది. అమ్ముడు పోయిన రోజు ఏంటంటే ఆవిడ లాభంలో నుంచి అది అని ఇది అని మొత్తం ట్యాక్సులు తెగ్గొట్టి ఆవిడకి ఎంతో కొంత చేతిలో పెట్టి ఇంటికి పంపించేవాడు. ఒకవేళ బేరం కాని రోజు ఉంటుంది కదా, నువ్వేదో తప్పు చేసావు కాబట్టి బేరం అవ్వలేదు, నీకు చర్చి దగ్గరనే కూర్చోమని చెప్పానా, స్టేషన్లోకి వెళ్ళమ్ము. ఎక్కడికి వెళ్తావు? అక్కడ అమ్ముడు పోకపోతే ఇంకెక్కడికి వెళ్తావు? ఆ స్టేషన్, ఆ ట్రైన్లోనే ఎక్కి ఆ చివరి నుంచి ఈ చివరికి అమ్ము. ఆవిడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంది నా ఇట్లా అంటున్నాడు, ఏమనంటే మళ్ళీ నాకు దేవుడు శపిస్తాడు, దేవుని ఉగ్రత నా మీదకి వస్తుంది, నేను నరకం పోతానేమో, అర్థమైందమ్మా, నేను నరకం పోతే ఇలా అనుకుంది. అయితే ఒకరోజు ఏమైందంటే, నేను ట్రైన్లోనే ప్రయాణం చేస్తున్నాను, ఆవిడ నా దగ్గరకు వచ్చింది, నేను తీసుకున్నాను ఆ బట్టలు, నేను తీసుకున్నాను. ఏంటమ్మా నీకేమో చెవులకు ఇవి లేవు, ఏమంటారు వీటిని, చెవి కమ్మలు లేవు, బూడిపోయినట్టున్నాయి, నువ్వు క్రైస్తవురాలివా అని అన్న. అంతే, చూడగానే కొన్ని మనకు తెలిసిపోతాయి. అవునండి మీకు ఎలా తెలుసు అనగానే, సరే నా దగ్గర కూర్చో, అసలు ఏంటి నీ సంగతి అని అంటే, ఏం లేదండి మా అయ్యగారు అమ్మంటున్నారు అమ్ముతున్నాను అంది. ఆవిడకి నేను ఎలా చెప్పాలా నాకు అర్థం కాక కొన్ని బైబిల్లో నుంచి వాక్యాలు చూపించాను అన్నమాట. అసలు ఆ బైబిల్లో ఉండే వాక్యాలు కానీ అవేవి నిజం కావు, నువ్వు నరకానికి పోవు, నువ్వు పాస్టర్ దగ్గర పని చేయకపోయినా అనేసరికి, నిజమేనా అండి? నిజమే అని చెప్పా. అసలు ఏం జరిగింది అని అంటే ఆవిడ మొత్తం కథ నాకు చెప్పుకుంటూ వచ్చింది. నా భర్త చనిపోయాడు, నేను ఏదో మనశ్శాంతి కోసం నేను చర్చికి వెళ్తే ఒక 2 రోజులు అన్నం పెట్టి మూడో రోజు ఏం చేశాను, నన్ను వ్యాపారం చేయని చెప్పి చర్చి ముందర పంపించాడు. కొన్ని రోజులు అమ్ముడు పోయింది, అమ్ముడు పోకపోతే ఎక్కడికి పంపించాడు, మళ్ళీ బస్ స్టాండ్లోకి వెళ్ళమన్నాడు, స్టేషన్లోకి వెళ్ళమన్నాడు, లేదంటే మొత్తం అమ్ముకొని రమ్మని చెప్పాడు. ఇప్పుడు నా జీవితం నా చేతిలో లేదయ్యా, నాకు అక్కడికి వెళ్తే ఆ పాస్టర్ని చూస్తే నాకు భయం వేస్తుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు క్రైస్తవులు ఏం చేస్తారంటే, క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవ మిషనరీలు ఏం చేస్తారంటే, మీకు ఒకవేళ ఒక దుప్పటి మీకు ఇచ్చినా కానీ ఏం చేస్తారంటే, నువ్వు వచ్చే వారం మా చర్చికి రా అంటారు.
అర్థమైందమ్మా? ఇప్పుడు ఉదాహరణకి మీకు ఏమైనా మందులకు సంబంధించిందో లేదంటే ఒక హెల్త్ క్యాంప్ పెట్టి ఏం చేస్తారంటే ఒక డాక్టర్ని పిలిపించి హెల్త్ క్యాంప్ పెడతారు. పెట్టిన తర్వాత మందులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా మీరు ఒక వారం మీరు అందరు కలిసి ఒక చర్చికి రండి అని చెప్తారు. మీకు తెలియకుండానే మీరు ఏం చేస్తారంటే మీ పెన్షన్ నుంచి ఒకవేళ మీకు 2000 రూపాయల పెన్షన్ వస్తే 200 రూపాయలు తీసి పాస్టర్కి ఇస్తారు. ఇవ్వకపోతే మీకు ఏమవుతుందో తెలుసా? మీకు నరకం వస్తుంది. మీ యొక్క పిల్లలు దేవుని ఉగ్రతకు గురవుతారు, మీ పిల్లలు చనిపోతారు, లేదంటే మీ భర్త చనిపోతాడు. ఇట్లా చెప్తారు వాళ్ళు. ఈ భయం చెప్తారు. మీకు ఆ విషయం తెలుసు? ఎంతమంది తెలుసు ఆ విషయం? మీరు ఎవరినైనా అడిగి చూడండి. మీరు ఒకవేళ దశమ భాగం గనక మీరు అంటే దశమ భాగం అంటే ఎంత? 100 రూపాయల్లో 10 రూపాయలు మీరు పాస్టర్ ఇవ్వకపోతే వాడి కుటుంబం నాశనం అవుతుంది అని ఎవరు చెప్తారంటే పాస్టర్ చెప్తాడు. కానీ మీరు ఒక పూజారి దగ్గరికి వెళ్ళి ఒక కానుక అంటారు దాన్ని. మీరు ఒక పూజారి దగ్గరికి వెళ్ళి మీరు ఒక రూపాయి ఇవ్వకపోయినా మీకు ఆయన శతమానం భవతి అని దీవిస్తాడా దీవించడా? కానీ మీరు చర్చిలోకి వెళ్ళండి, డబ్బు ఇచ్చే వాళ్ళు ఒకలా చూస్తారు, డబ్బు ఇవ్వని వాళ్ళ ఒకలా చూస్తారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ ఆవిడ గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు గొర్రె ఎవరిని నమ్ముతుంది? కసాయవాన్నే. అలాగే ఈ క్రైస్తవ విశ్వాసులు ఎవరు నమ్ముతారు? ఈ యొక్క పాస్టర్లను నమ్ముతారు. అవునా? కొంతమంది అంటారు, మరి మా యేసు గొర్రెల కాపరి కదా, మరి మీ శ్రీకృష్ణుడు ఎవరు అని అంటే ఎవరు? గోవుల కాపరి. మరి గోవులు కాసే వాళ్ళు ఎవరైనా కానీ గోవుని చంపుకుని తింటారా? తింటారా? గోవుని ఎలా చూస్తాం మనం? తల్లి లక్ష్మి, సకల దేవతలు కొలువై ఉన్నది దేంట్లో కొలువై ఉన్నాయి? ఒక గోవులో కొలువై ఉన్నాయి కదా. ఒక ఆవుని అమ్మలా అంటాం, కానీ గొర్రెని అమ్మ అంటే ఎవరన్నా? ఎవరు అనరు. కాబట్టి క్రైస్తవ పాస్టర్ ఎప్పుడైనా కానీ ఒక క్రైస్తవ విశ్వాసాన్ని చూసే దృష్టికోణం ఏంటంటే ఒక పాపి, ఒక గొర్రెలాగా చూస్తాడు. కానీ మన పంతులు గారు, మన పూజారి గారు ప్రతి ఒక్కరి దాంట్లో సర్వాంతర్యామి అలా చూస్తారు. కాబట్టి శ్రీకృష్ణుడికి మన క్రీస్తుకి, యేసుకి చాలా డిఫరెంట్ ఉంది. ఎవరైనా వచ్చి మీకు మతం మార్చడానికి దుప్పట్లు ఇస్తామనో లేదంటే కళ్ళజోళ్ళు ఇస్తామనో అన్న తర్వాత మీరు మీ భూములు వాడికి ఇచ్చేయాల్సిందే, మీరు మీ కుటుంబాల నుంచి మీరు విడిపోక తప్పాల్సిందే. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఈ చిన్న సందేశాన్ని మీరు ఎవరైనా మత మార్పిడి వాళ్ళు వస్తే మాత్రం మతం మారకుండా ఉండడానికి ఈ యొక్క మా యొక్క ప్రయత్నం అన్నమాట. సరేనమ్మా, ధన్యవాదాలు. హర హర మహాదేవ, శంభో శంకర.